వేద పురాణాలలో స్త్రీకి ప్రాముఖ్యం లేదా? చాలామంది చాలాసార్లు అడుగుతున్నారు, గతంలో కూడా చేసినట్టున్నాం వీడియో. యాక్చువల్లీ వైదిక వాంగ్మయం అంతా కూడా ఖచ్చితంగా మనకి స్త్రీకి సముచితమైన స్థానం ఇచ్చే ముందు తీసుకువెళ్ళినాయి, ఇది గమనించుకోవాలి. వేదం ఏం చెప్పింది? కర్మకాండ గురించి చెప్పింది. కర్మకాండ గురించి చెప్పినప్పుడు ఆ కర్మకాండ ఆచరించాలి అంటే నువ్వు ఒక్కడే కూర్చుని ఆచరించేస్తావా? నువ్వు ఒక్కడే కూర్చుని ఆచరిస్తావా? భార్య ఉంటేనే కర్మకాండ. నీకు డబ్బుంది ఇల్లు కొనుక్కున్నా కానీ గృహప్రవేశం నువ్వు పనికిరావు అని చెప్పాడు. అలా కర్మకాండలో ఆ స్త్రీ ఉండాలిరా, భార్య రూపంలో ఆవిడ ఉండాలి పక్కన, ఉన్నప్పుడే నువ్వు కర్మ కార్యక్రమాలు చేసుకోవాలి అని చెప్పుకుంటూ ప్రాధాన్యత ఇచ్చాడు. సరే, ఈ మధ్యకాలంలో ఒక పెద్ద ఆయన మా మా గ్రంథాల్లో మీ గురించి చాలా అవమానంగా రాసాము, క్షమాపణ చెప్పుకుంటున్నామమ్మా అంటూ చెప్పాడు. గ్రంథం అర్థం కాక, అది అతిగా మనం మాట్లాడుకుంటూ పోవడం వల్ల గ్రంథాలు అర్థం కాక చెప్తారు. స్త్రీకి సముచితమైన స్థానం, గౌరవప్రదమైన స్థానం ఇచ్చాడు. మరి గ్రంథాల్లో ఎత్ర నారీ పూజిత అని చెప్పి మాటి మాటికి మాట్లాడుతూ ఉంటారు కదా, స్త్రీ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడే అక్కడ ఉంది. అంతేకాదు, పురాణాల్లో స్త్రీని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలకు సంబంధించి వచ్చే నష్టాల గురించి చాలా వివరించుకుంటూ వచ్చాడు. స్త్రీని ఎంత గౌరవంగా చూడాలో చెప్పుకుంటూ వచ్చాడు. వేదం జోలికి వెళ్దాం ఫస్ట్. వేదంలో కర్మకాండ గురించి చెప్పి నువ్వు కర్మ ఆచరించాలంటే కనుక భార్య ఉండాల్సిందే, భార్య లేదు నువ్వు కర్మకాండ ఆచరించడానికి వీల్లేదు అన్నాడు. నువ్వు అగ్నిహోత్రం చేసుకోవాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, కర్మకాండ మొత్తం చూసుకో. అక్కడి నుంచి ఔపోసన అగ్నిహోత్రం పెట్టుకున్న దగ్గర నుంచి అన్వారం మణి స్థాళీపాకం చేసిన దగ్గర నుంచి అక్కడి నుంచి ప్రారంభించుకో, ఆధానం చేస్తావో, సోమయాగం చేస్తావో, తర్వాత మళ్ళీ ఇంకా నువ్వు వాజపేయం చేస్తావో, మరి పౌండ్రకం చేస్తావో, అక్కడ నీకు భార్య ఉండాల్సింది. నువ్వు అగ్నిహోత్రుడి ద్వారానే దేవతా సంబంధమైన ఆహుతులు ఇవ్వాలి. ఆ అగ్నిహోత్రం పెట్టుకోవాలంటే ఓం భూర్భువస్వరోం అంటూ ఆవిడే వచ్చి ఫస్ట్ ఆవిడ వచ్చి సంకల్పం చేసి ప్రారంభం చేస్తేనే నీకు కర్మకాండ నడుస్తుంది. కర్మహీనుడు పనికిరాడుగా మళ్ళీ. కర్మహీనత్వం అసలు దక్ష ప్రజాపతి ఈ సృష్టి కోసం చెప్పి గొడవ చేసిందే కారణం, అందుకోసమని కర్మకాండ అనుష్ఠింప చేయబడాలి సమాజంలో. కర్మకాండ ముందుకు వెళ్ళాలంటే ఆ కర్మను త్యాగం చేయకూడదనే ఉద్దేశంతోనే, కర్మను ఆచరించాలనే ఉద్దేశంతోనే ఇన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు వచ్చినాయి. ఇన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు కానీ వేదం కానీ స్త్రీ లేకపోతే లేవు. అసలు ఒక స్త్రీకి లేదు ప్రాధాన్యత. నా పక్కన కూర్చొని పనికిరావు పో అన్నాడు అనుకోండి, నా పక్కన కూర్చొని పనికిరావు అందులో అంత నిజంగా సముచిత స్థానం లేకపోతే కనుక అని భార్యని అన్నాడు అనుకుందాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథాలు మరి ఆ యొక్క వేదంలో ఉన్నటువంటి కర్మకాండ, శ్రౌత గ్రంథాలు, స్మార్త గ్రంథాలు అన్నీ ప్యాక్ చేసి అటు మీద పెట్టాలి.
తెలియక స్త్రీకి సముచితమైన స్థానం ఇవ్వలేదమ్మా, క్షమించండమ్మా అంటూ అభినయం చేస్తూ అంత గొప్పదైన స్థానం ఇచ్చారు. ఒక స్త్రీ కనుక లేకపోతే వేదం అక్కర్లేదు, వేదంతో చెప్పబడినటువంటి స్మార్త శ్రోతాలు అక్కర్లేదు, వాటితో డెవలప్ అయిన ధర్మశాస్త్రం అక్కర్లేదు, అక్కర్లా, ఏమీ అక్కర్లా. భార్య అనేటువంటి స్థానంలో ఆవిడకి అంత గొప్పదనం ఇచ్చాడు. నీకు అర్థం కాక ఆవిడ చికాకు పడ్డావు, నీకు అర్థం కాక ఆవిడ తిట్టావు, నీకు అర్థం కాక ఆవిడ ఇంట్లో నుంచి రాలేదు కేకలేసావు. అది నీ మానసిక వ్యవస్థ. అలా అని భారతీయ సనాతన ధర్మంలో స్త్రీకి సముచితమైన స్థానం లేదు, వేదాల్లో పురాణాల్లో లేదు, చాలా గ్రంథాలు చూశారమ్మా, ఎక్కడా లేదు, వాళ్ళు మీకు చాలా అన్యాయం చేశారమ్మా అంటూ అభినయం చేస్తూ మాట్లాడాడు. ఒక స్త్రీ లేకపోతే వేదం, స్మార్తం, శ్రౌతం, ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా ప్యాక్ చేసి అటక మీద పడేయడమే. అలాంటి సందర్భం వచ్చినప్పుడు భారతీయ సనాతన ధర్మం ఏముంది ఇంకక్కడ? మనిషి నడవడి సమాజంలో ఇక్కడ అర్థం కాకపోవడానికి కారణం ఏంటంటే సమాజంలో మానవుల యొక్క ప్రవర్తన, అలాగే మన వైదిక వాంగ్మయం, ఈ రెండింటికి కూడా సమన్వయం కుదరట్లే. ఇక్కడ ధర్మం ఒక రీతిగా చెప్తే మనిషి ఒక రీతిగా ప్రవర్తిస్తున్నాడు. ఆ కారణం చేత కన్ఫ్యూజన్ స్టేట్లో ఎవరైనా కనబడుతున్నాయి. దానికి కారణం ఉందా? ఉంది. వెయ్యి సంవత్సరాల పాటు మనకి బ్రిటిష్ వాళ్ళు, మొఘలాయ చక్రవర్తులు వీళ్ళందరూ కూడా దాడులతో భారతదేశం నలిగిపోయింది. స్త్రీకి రక్షణ లేకుండా పోయింది. మరి ఆయన ఉపన్యాసాలు చెప్పేటప్పుడు ఒకచోట మన ఇదేమిటంటే గరుడు పురాణం చెప్తూ స్త్రీకి కర్మకాండ విషయం, స్త్రీ మనసు చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి అక్కడ శ్మశానం దగ్గర వెళ్ళి అక్కడ తగలబెడుతున్నప్పుడు ఆ చూసి తట్టుకోలేదు కాబట్టి ఆవిడని శ్మశానం తీసుకెళ్ళి మానేశారు అంటూ అన్వయం తీసుకొచ్చారు. అంటే అంత సుకుమారంగా ఉంటుంది, అంత మానసిక వ్యవస్థ సౌ సుకుమారంగా ఉంటుంది కాబట్టి ఆవిడని రక్షణ చేయాల్సిన బాధ్యత మగవాడికి పెట్టాడు. ఈ మొఘలాయ చక్రవర్తులు బ్రిటిష్ వాళ్ళ కాలంలో మరి స్త్రీమూర్తులు వాళ్ళని రక్షణ చేసుకోవడం కోసం చెప్పి ఒక పక్కన జీవనోపాధికి బయటికి వెళ్తాడా, ఆస్తిపాస్తులకు రక్షణ చేసుకుంటూ ఉంటాడా, నెక్స్ట్ జనరేషన్కి పాఠాలు చెప్పుకుంటాడా, స్త్రీలను కాపాడుకుంటాడా? మనసు ఎంత చికాకుగా ఉంటుంది మగవాడి పరిస్థితి అప్పుడు ఆ టైంలో. అక్కడ ప్రారంభమైంది. ఇవాళ మార్గాలు తేడా వస్తున్నాయి. సెక్యూరిటీ పర్పస్ కోసం చెప్పేసి వాళ్ళకి కోసం చెప్పి ఏర్పడాల్సిన సామాజిక వ్యవస్థ అదంతా శాస్త్రంలో పురాణంలో లేదు. పురాణంలో శాస్త్రాల్లో వాళ్ళని గౌరవంగా చూశారు. అక్కడ అయినప్పటికీ యజ్ఞయాగాది క్రతువులు ఇప్పటిదాకా నడుచుకుంటూ వచ్చేలాగా చేసుకుంటూ వచ్చినప్పుడు వాళ్ళు స్త్రీని గౌరవించకపోతే ఇక్కడ దాకా వస్తాయా? ఒకసారి ఆలోచించండి. మనిషి తన యొక్క మానసిక వ్యవస్థను సమాజం మీద తనకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో రుద్దేద్దాం అనుకుంటే సమాజం పాడైపోతుంది. ఇప్పుడు ఆ చెప్పే ఉపన్యాసాల మూలం కూడా సమన్వయం కుదరట్లే. ప్రజలు ఎంత డిస్టర్బెన్స్లో ఉంటారండి ఇప్పుడు, చాలా తప్పు అయిపోదు. పెద్దల దగ్గర చూసిన ఆచార వ్యవహారాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తప్పు అనే టైంలో అంటే వాళ్ళని పెద్దవాళ్ళ కంటే కూడా గొప్పవాడు అయిన పండితుడు అయిపోయారంటే లెక్క అనమాట. అట్లాంటి ఉపన్యాసాలు వాళ్ళ సమాజంలో నింపడం మూలంగా సమాజం దారి తప్పుతోంది. స్త్రీకి సముచితమైన స్థానం ఉంది. స్త్రీ కనుక లేకపోతే వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలకు దేనికి కూడా అసలు ఆధారం లేదు, అవసరం లేదు, ఇంకా అవి అసలు పట్టించుకోకల్లా. కారణం పూర్వం స్త్రీని తీసుకువెళ్ళిపోయేవాళ్ళు, బలవంతంగా లాక్కెళ్ళిపోయేవాళ్ళు. ఇవాళ మరి అవేర్నెస్ పెరిగినా, టెక్నాలజీ పెరిగినా, కమ్యూనికేషన్ పెరిగినా కానీ మనకి గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్ ఐదేళ్ల ప్రీమియంలో ఇన్ని ఆడవాళ్ళు మిస్సింగ్ కేసులు, ఇన్ని రేపు కేసులు అంటూ మనకి పేపర్లో వస్తున్నాయి. ఇప్పటికీ మారలా, అంటే మనిషి తత్వం మారలా. ఇక్కడ సమాజంలో మనిషి నడవడి తప్పు కానీ శాస్త్రం పురాణం కాదు. శాస్త్రం తప్పు చేయమని చెప్పిందా? సత్యం వదా ధర్మం జరా అని చెప్పింది. ఆ ధర్మంలో ఆడవాళ్ళని చక్కగా గౌరవించుకుంటూ రావడం చెప్పింది. అది అర్థం కాలేదు నీకు. వేదం వేదం యొక్క ప్రక్రియ వైదికం అర్థం కాదు, మాని మాట్లాడడం మానేసేయి. దాని గురించి మాట్లాడుతూ నీకు అర్థం కానప్పుడు, సమన్వయం కానప్పుడు. తర్వాత పురాణాల్లోకి వెళ్దాం. మార్కండేయ పురాణంలో మనువుల చరిత్రల దగ్గరికి వెళ్ళండి. అయ్యా నేను కూడా నమస్కారం చేసే చెప్తున్నాను మీ అందరికీ కూడా, దయచేసి చదవండి. గ్రంథాల్లో ఎంత సముచితమైన స్థానం ఇచ్చాడు. మనువుల కథలు పద్నాలుగు ఉన్నాయి, మీరు చదవండి. నేను వెంటనే ఇమ్మీడియట్గా పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ చెప్పలేను. ఉత్తమ రైవత కథల దగ్గర అనుకుంటా వస్తుంది. ఆ మనువు కాలంలో ఆ రాజుగారు ఒక ఆయన భార్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది మానసికంగా, అయినప్పటికీ కూడా భరిస్తూ ఉంటాడు. ఒక రోజున ఆవిడ రాజరికం సంబంధించిన సమావేశం జరుగుతుంటే అక్కడికి వచ్చి ఏదో దుర్భాషలాడిందని ఆవిడ విడనాడతాడు. విడనాడిన తర్వాత ఒక బ్రాహ్మణుడి యొక్క భార్యని ఒక రాక్షసుడు ఎత్తుకెళ్ళిపోతాడు. ఆయన రాక్షసుడు ఎత్తుకెళ్ళాడో ఎవరు ఎత్తుకెళ్ళాడో తెలియక బ్రాహ్మణుడు, అయ్యా నీ రాజ్యంలో నాకు ఇట్లా జరిగింది, తప్పు నీదే కాబట్టి వెళ్ళి నా భార్యను కాపాడంటే, మరి నీకు అందమైన భార్యను తీసుకొచ్చి ఇస్తాను రా, పెళ్లి చేసుకోరా మళ్ళీ సంతానం కాదు, నాకు నా వంశం నిలబడడానికి కారణంగా ఆవిడ సంతానం ఇచ్చింది కాబట్టి ఆవిడ కావాల్సిందే అంటాడు. ఆ రాజుగారి బాధ్యత అప్పట్లో ధర్మం బాగా ఉండేది కాబట్టి ధర్మంగా రాజుగారు ఇచ్చారంటే అతని భార్యను వెతుక్కుంటూ వెళ్దామని ఒక మహర్షి ఆశ్రమం దగ్గర వెళ్తాడు. మహర్షి కనీసం అర్ఘ్యపాద్యాదులు కూడా ఇవ్వడు ఈయనకి. అడ్రస్ చెప్తాడు, పలానా చోట ఉంది తెచ్చుకోరా అబ్బాయి ఆవిడ తీసుకెళ్ళి ఇచ్చాయంటే సరే వెళ్ళి అక్కడ అడ్రస్ ప్రకారం వెళ్ళి అక్కడ ఆవిడ తీసుకుని వెళ్ళి ఈ బ్రాహ్మడికి అప్పచెప్తాడు. అప్పచెప్పాక ఈయనకి ఒక అనుమానం వస్తుంది, రా మహర్షిని కదా, మహర్షి గారు నాకు కనీసం గౌరవం లేదేమిటి అని. అక్కడ వెళ్తాడు. వెళ్ళంగానే, నాయనా నువ్వు భార్యను విడనాడావు, భార్యను విడనాడిన కారణంగా నీకు కర్మకాండ అంతా కూడా భ్రష్టు అయిందిరా, కాబట్టి నువ్వు నమస్కారానికి కూడా పనికిరావు, నీకు నమస్కారం కూడా చేయకూడదు, అర్ఘ్యపాద్యాదులేం కర్మ, నీకు నమస్కారం కూడా చేయకూడదు, ఆ ప్రత్యభివాదం చేయకూడదు, అభివాదం చేయకూడదు, ఏమి చేయకూడదు, అందుకోసం నీకు ఇవ్వలేదంటే అప్పుడు వెంటనే తప్పు పడ్డా అని చెప్పి వెళ్ళి తన భార్యను తీసుకుంటాడు. అంటే భార్య అనే స్థానంలో ఒక స్త్రీమూర్తి కనుక లేకపోతే వైదిక వాంగ్మయమే లేదు, వేద విజ్ఞానమే అక్కలా, మన జీవనానికి ఇంకేం అక్కర్లా. కారణం ఏంటి? మనం ఆ స్త్రీమూర్తిని గౌరవించకపోతే. అలాగా వేదంలో సముచితమైన స్థానం ఇచ్చి, అందుకోసమే ఉపనిషత్తులు చెప్పేటప్పుడు మొట్టమొదటే మాతృదేవో భవ అన్నాడు. నువ్వు గౌరవించకపోతే నేను చేయను. ఇప్పుడు పోని మీ మీ నాన్న కొంచెం దుర్మార్గుడై ఉన్నాడు, మీ అమ్మని ఏడిపించాడు అనుకుందాం, కానీ నువ్వేం చేయాలి? నాన్న అమ్మని ఏడిపిస్తున్నావేమిటి, తప్పు కదా అని చెప్పి అడ్డుపడాలిగా. మాతృదేవో భవ అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే జనరేషన్ మార్పులో ఆ మంచి గౌరవంగా ఇచ్చే పరిస్థితులు తీసుకురావాలిగా.
కాబట్టి తప్పులు సమాజం చేస్తోంది. వాళ్ళ సమాజం చేస్తూ వైదిక వాంగ్మయంలో అంత తప్పు. ఇవాళ మన మతంలో చాలామంది మారిపోయి వెళ్ళిపోవడానికి కారణం కూడా మన మతం యొక్క ధర్మాలు అందరికీ అర్థం కాకే, పండితులకి అర్థం కానప్పుడు ఇట్లా పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చెప్పేస్తుంటే స్త్రీమూర్తికి మన గ్రంథాల్లో గౌరవం ఇవ్వలేదు. అలా చాలా గ్రంథాలు నేను చూశాను, చాలా సమాజంలో నేను చాలామంది దగ్గర చూశాను. ఏమిటిది, పండితులకి అర్థం కాదు, పామరులకి అర్థమవుతుందా? ఏ మతం మారిపోకుండా ఎట్లా ఉంటారు? మన మతం చాలా గౌరవం ఇచ్చిందండి, మన మతం చాలా గౌరవం ఇచ్చింది. వ్యాఖ్యానాలు రాస్తారే, అసలు గ్రంథకర్త రాసిన ఒక మూలానికి వ్యాఖ్యానాలు రాస్తారు. అసలు ఆ గ్రంథకర్తకి ఆ ఉద్దేశం ఉద్దేశంతో రాసాడో తెలియదు. వ్యాఖ్యానాలు మాత్రం సంస్కృతం నోట్లో ఉంది కానీ ఇష్టం వచ్చి రాసేస్తూ ఉంటారు వ్యాఖ్యానం. మరి అలాంటి వ్యాఖ్యానాలు రాసేవాళ్ళు ఇది దీని కోణంలో చదవలేరా అంటే మనకు సంబంధం లేని విషయాల్లో కూడా వేలు పెట్టడం మూలంగా వస్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. మాతృదేవో భవ అని మొట్టమొదటి తల్లికే నమస్కారం చెప్పాడు, తండ్రికి చెప్పలా. స్త్రీమూర్తికి తల్లిగాను గౌరవమే. అందుకోసమే అక్కడ గృహస్థ ధర్మానికి విశేషాలు చెప్తూ యథా మాతరం ఆశ్రిత్య, తల్లిని ఆశ్రయించే జీవులన్నీ కూడా పోతున్నాయిరా. ఆ తల్లితో పోలుస్తాడు ఆశ్రమ విషయాల్లో గృహస్థాశ్రమ ధర్మాన్ని. ఎక్కడ చూడు స్త్రీమూర్తి గౌరవంగానే ఇచ్చాడు. స్త్రీమూర్తి యొక్క గౌరవాన్ని పెంచే విషయంలో ఉన్నటువంటి కథలే పురాణాల్లో ఉన్నాయి. సమాజంలో జరిగిన దాడుల మూలంగా అప్పటికప్పుడు మార్చుకున్నారండి ఇవన్నీ కూడా. కొంత మార్పులు. ఆవిడ రక్షించాలి. ఏం చేస్తాడు? రక్షిస్తూ ఇంట్లోనే కాపలా కూర్చుంటే బయటికి వెళ్ళి సంపాదించి వచ్చి ఇంట్లో పెళ్ళం పెళ్ళం పెట్టాలి, అన్నం పెట్టాలి, ఎక్కడి నుంచి వస్తాడు? అందులో లోపల బయటకు పో, బయటికి రా, లోపల పో, లోపల పో అన్నారంటే విసుక్కున్నారంటే వాడి టెన్షన్. బయటికి వెళ్ళి సంపాదించుకోవాలి. పక్కన మొఘలాయి చక్రవర్తులు, బ్రిటిష్ చక్రవర్తులు వాళ్ళంతా కూడా భారతదేశం దాడి చేసి ఇష్టం వచ్చినట్టు నడిపించారు సమాజాన్ని. పంట పండించి ఇంటికి తీసుకొస్తే పంట పట్టుకుపోయేవాళ్ళు, డబ్బులు తెచ్చి ఇంట్లో పెట్టుకుని దోచుకుని వెళ్ళిపోయేవాళ్ళు, స్త్రీలకు రక్షణ లేదు. అటువంటి టైంలో బయటికి ఆడవాళ్ళు వెళ్తే ఎట్లా కుదురుతుంది? అందుకోసం పోని ఆ రోజుల్లో దాడి జరిగిన కారణంలో పోని మన వాళ్ళు దుర్మార్గం. ఇవాళ మాత్రం సమాజం ఎట్లా తగలడింది? ఏ గవర్నమెంట్లో ఇన్ని, ఈ గవర్నమెంట్లో ఇన్ని మిస్సింగ్ కేసులు వచ్చినాయి, ఎందుకు వస్తున్నాయి ఇవాళ? కాబట్టి మనిషి ప్రవర్తన బాగాలేదు. గ్రంథాల్లో ధర్మమే చెప్పారు. ఆ గ్రంథాల్లో చెప్పిన ధర్మాన్ని ఆచరించాలి అంటే కనుక మనిషికి విషయం మొత్తం తెలిసి ఉండాలి. అలాంటి మనిషి బయటకు వచ్చి ప్రవచనాలు చెప్తూ ఉంటే వాడి మూలంగా ధర్మం నిలబడుతుంది. ఈ ప్రవచనాల్లో ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉంటే ధర్మం ఏమిటి? ఇంకా పుస్తకం చూడరు ఎవరు కూడా. పురాణాల్లోనూ వాటిల్లోనూ కూడా స్త్రీమూర్తికి గౌరవం ఇవ్వలేదు అంటే ఇంకా మన గ్రంథాల్లో ఇవ్వలేదని గ్రంథాలు ఎవడు చదువుతాడు? ఇంకా ఎవడు చదవాల్సిన అవసరం ఉంది? ఇక నువ్వు ఒకవేళ సన్యాసం తీసుకోవాలనిపిస్తుంది, తల్లి అనుజ్ఞ భార్య అనుజ్ఞ ఉంటేనే సన్యాసం తీసుకోమంటాడు. అవి లేకుండా వీళ్ళు సన్యాసం ఇచ్చి నువ్వు సన్నాసి కింద లెక్కలోకి వస్తూ ఉంటాడు. ఏ తండ్రికి తీసుకోవచ్చుగా, అన్నగారి దగ్గర తీసుకోవచ్చుగా ఆజ్ఞ, వాళ్ళందరినీ కాదని చెప్పేసి తల్లి దగ్గరను భార్య దగ్గర తీసుకోమన్నాడు. వాళ్ళిద్దరూ అనుజ్ఞ ఇస్తేనే వెళ్ళి సన్యాసం తీసుకోమన్నాడు. అవి సమాజంలో చాలా మార్పులు వచ్చి సామాజిక న్యాయం సరిగా లేక, సామాజిక ధర్మం సరిగా లేక ఎప్పటికప్పుడు యాజిటేషన్. ఆ యాజిటేషన్స్ అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు, మొఘలాయి చక్రవర్తులు అంత పూర్వం ఈ గొడవలు లేవండి. ఎవరి కులవృత్తులు వాళ్ళు చేసుకుని హాయిగా గడిపేశారు వాళ్ళు. అక్కడ ఇవి లేవు. ఈ గొడవలన్నీ కూడా ఏమైనాయంటే మనకి మొఘలాయి చక్రవర్తులు ఈ బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలో మన వాళ్ళు ఏం చేశారంటే ఎవరికి వాడికి వాడి యొక్క ఆస్తులు కాపాడుకోవడం, వాళ్ళ యొక్క సాంప్రదాయాలను కాపాడుకోవడం, దీంతో అప్పుడు కొంచెం చికాకులతో ప్రవర్తించిన తీరు ఉండి ఉండొచ్చు. ఏమండి అట్లా ప్రవర్తిస్తే వ్యవసాయం ఇతర కులస్తులు చెప్తే వాళ్ళు పండించకపోతే వీడి తిండి ఎక్కడ వచ్చిందండి? వాళ్ళు నిజంగా కసురుకుంటే లేదు. సమాజంలో ఎక్కడో తేడా ఉంది. ఎక్కడో జరిగిన తేడాని మొత్తం సమాజం మొత్తానికి రుద్దేసి ఇట్లాంటి జరిగింది అనడం కూడా తప్పే. ఎక్కడా తేడా లేదండి, అందరినీ కూడా సమానంగా చూడడమే ఉంది భారతదేశ ధర్మశాస్త్రంలో. కృష్ణయజుర్వేదంలో చైన పర్ణం గురించి చెప్పుకుంటూ వస్తాడు. యజ్ఞం చేయాలని కుండలు చేసేవాడు కావాలి, మేకలు చేసిన పోషించేవాడు కావాలి, వీళ్ళందరూ కావాలి. దాని తర్వాత మళ్ళీ ఇష్టకలు అని చెప్పేసి ఆ యజ్ఞం చేయడానికి కావాల్సిన చైనం అనే దాంట్లో ఇష్టకలు చేయడానికి కావాల్సింది వాళ్ళని ఎట్లా గౌరవించేదాన్ని ఉదాహరణ చేసుకుంటూ వస్తాడు. గౌరవించడం అనేది ఆ ఉదాహరణలో వేదం చెప్పాడు. నువ్వు గౌరవించకపోతే తప్పు నీది. వాళ్ళని గౌరవించే విధానం కోసం ఏం పెడితే ఎట్లాగా? అక్కడ గౌరవించే విధానంతో అక్కడ కొన్ని మంత్రాలు నడుచుకుంటూ వెళ్ళినాయి. అలా వెళ్ళినాయినప్పుడు యోసౌ తపన్ ఉదయతి అట్లాంటి ఆ సందర్భాలు ఎక్కడో ఆ మంత్రాల దగ్గర చెప్పుకుంటూ వస్తాడు. చాత్వాల అనే పనులను కూడా చెప్పే చాత్వాల అధిష్టి అనుభవతి అనేటువంటి వేదం పనుల్లో ఈ యొక్క విధానాలు వస్తూ ఉంటాయి. ఆ చైనానికి సంబంధించినటువంటి వస్తువులు తయారు చేసినటువంటి వాళ్ళని గౌరవించే విషయంలో ఎవరికి ఇవ్వాలి, అలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వస్తారు అక్కడ ఉపమానాలు. అస్సలు భారతీయ ధర్మశాస్త్రంలో ఒకడిని హీనంగా చూడడం, ఒకడిని ఎక్కువగా చూడడం అనేది లేదు. సమదృష్టితోనే చూసుకుంటూ వెళ్ళారు. చూడని తప్పు ప్రజలది, సమాజానిది, సమాజంలో ఉన్నటువంటి తప్పులు. అంతేగాని ఇదంతా కూడా శ్రీమూర్తిని వేద పురాణాల్లో గౌరవించలేదు అనేటువంటి మాటలతో మనం ఉపన్యాసాలు చెప్పుకుంటూ ప్రజల యొక్క మనసుని బైపాస్ చేయడం. ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః, చాలా గొప్పదైనటువంటి స్థానంలో ఉంటూ గొప్పదైనటువంటి ఉపన్యాసాలు చెప్పే స్థాయిలో వచ్చి అందరినీ కూడా ఆకర్షించే స్థాయిలో ఉన్నప్పుడు సమాజానికి మంచి మాటలు, సమాజంలో భేదాభిప్రాయాలు లేపేటువంటి మాటలు చెప్పకుండా సమాజంలో మంచి మాటలు చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. గమనించుకోవాలని చెప్పి ఆశిస్తూ స్వస్తి.